శుభోదయం శుభోదయం అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ Aruna kamsali YouTube channel. కాకరకాయ ఫ్రై ఎమ్మి ఎమ్మీగా కట్టెల పొయ్యి పైన ఎంత టేస్టీగా చేశానో చూసారా అండి. ఎండుమిర్చి ఫ్రై చేసి, ఆనియన్స్ ఫ్రై చేసి, ఎంత పక్కకు నంచుకోవడానికి కానీ చపాతి పక్కలో కానీ చూడండి స్టార్ట్ ఎలా చేస్తున్నానో ఒక్కసారి. ఆయిల్ బాగా వేడయ్యాక అన్నీ తరిమి పెట్టుకున్నాను. అవతల బెండకాయ కర్రీ చేశానండి. లైవ్లో పెట్టాను చూడండి బెండకాయ కర్రీ చేయడం. లైవ్ చూడండి, మార్నింగ్ చేసిన నేను ఎలా చేశాను. ఎంత మంట మండుతున్నా పొగ వస్తుందండి. మళ్ళీ కట్టెల పొయ్యి పైన మంట ఉంటూనే ఉంటుంది, మళ్ళీ పొగ వస్తుంటుంది. గాలి ఉంది కదా బయట కదా. అవతల నుంచి ఇవతలకి, ఇవతల నుంచి అవతలకి సామాన్లు మోసుకొచ్చుకొని చేసుకొని చాలా కష్టపడుతున్నానండి నేను. ఎండుమిర్చి అండి, ఆయిల్ వేడైనాక ఎండుమిర్చి చేశానండి. వాతావరణం చల్లగా ఉంది కదా, మార్నింగ్ మార్నింగ్ లేస్తేనే కట్టెల పొయ్యి దగ్గరికే వస్తున్నానండి. వెచ్చగా ఉంటుంది కదా, అట్లే మీతో కాసేపు కబుర్లు చెప్పినట్లు ఉంటుంది. నా వంటలు మంచిగా టేస్టీగా అవుతాయి అని చెప్పేసి వస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియోస్ పూర్తిగా చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బెండకాయ కర్రీ కాస్త మగ్గుతే అయిపోయి దింపేసేయచ్చు ఫ్రెండ్స్. అన్నీ అవతల నుంచి ఇవతలకి, ఇవతల నుంచి అవతలకి మోసుకోవాలి, తిరగాలి. మార్నింగ్ టైం వాకింగ్ అవుతుంది కదా, అలాగే అందుకోసం అండి. అప్పుడు మన పెద్దవాళ్ళు చాలా గట్టిగా ఉన్నారు ఇలాంటి పనులు చేసుకున్నందుకే. ఇవి హార్డ్ అయినా కానీ ఈ వంటలు చాలా టేస్టీగా ఉంటాయి. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. అంత కష్టపడతామో అంత టేస్టీగా కమ్మగా తింటాము. హెల్త్ కూడా పాడవదండి, మన మనం మంచిగా ఉంటుంది. ఇలాంటి వంటలు తింటే మనుషులం కూడా గట్టిగా ఉంటాము. సన్నగా తరుముకొని ఆనియన్స్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. కాకరకాయలు అయితే ఉప్పు నీటిలో తరుముకున్నాను. మీ ముందరనే లైవ్ పెట్టింటి ఇంతకుముందు, ఆ లైవ్లో కట్ చేసుకున్నాను. బెండకాయ కర్రీ చేసుకుంటూ కాకరకాయలు కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఇంక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, చూడాలనుకున్న వాళ్ళు నా లైవ్ కూడా చూడండి, మార్నింగ్ తీసిన లైవ్. ఇప్పుడు దాన్ని తీసేసుకొని ప్లేట్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ భోజనం చేసా తిన్నారా? ఏం తిన్నారు? మీరేం వంటలు చేశారో కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? కాకరకాయ అండి సగం కట్ చేసి పెట్టాను. దానిలో ఉప్పు వాటర్లో కడుక్కొని నేను పైన చెక్కు కూడా ఏం తీయనండి, కాకరకాయలను అలానే ఇస్తాను. కాకరకాయ మసాలా చేస్తాను, కాకరకాయ పులుసు చేస్తాను, కాకరకాయ ఇగురు చేస్తాను, కాకరకాయ ఫ్రై చేస్తాను, కాకరకాయ నిల్వ పచ్చడి చేస్తాను, అన్నీ చేస్తానండి. కాకరకాయలు హెల్త్కి ఎంతో మంచిది కదండి, చేదు ఉన్నా కానీ చాలా మంచిది.
కొందరు మాటలు కూడా చేదుగా మాట్లాడినా కడుగ్గా మాట్లాడినా వాళ్ళు చెప్పేటివే కరెక్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. తీయగా మాట్లాడిన వాళ్ళ మాటలు నమ్మి మోసపోకండి ఫ్రెండ్స్. అంతే అంటారా కాదంటారా? పెద్దవాళ్ళు చెప్పినది. తిట్టి చెప్పిన వాళ్ళు మన మంచి కోసం చెప్తారు, నవ్వుతూ చెప్పేవాళ్ళు మనం చెడిపోనిగా చెప్తారని పెద్దవాళ్ళు చెప్పిన నీతి వాక్యాలండి ఇవి. ఆనియన్స్ అయితే వేడయ్యాయి. దీనికైతే మస్తు టైం పడుతుందండి. ఒక ట్వంటీ హాఫ్ అన్ అవర్ అనుకోండి, హాఫ్ అన్ అవర్ పడుతుంది ఖచ్చితంగా. మగ్గాలి కదా, మంచిగా డీప్ ఫ్రై కావాలి కదా. స్టార్టింగ్లో చూసారు కదా ఎలా అయినాయో. అన్నం పక్కన పెట్టుకొని నంచుకొని తినొచ్చు, అన్నంలో కలుపుకొని తినొచ్చు. కాస్తంత కర్రీ అయినా కానీ అన్నం మొత్తం అవుతుంది. నేనైతే వేడి వేడి అన్నము రెండు చపాతీలు తిన్నాను, వేడి వేడి అన్నం తిన్నానండి. ఈ నాన్ వెజ్లు ఏమో కానీ నాన్ వెజ్ల కన్నా ఈ కూరగాయలతోనే మంచిగా కడుపు నిండుతుందండి. కాకపోతే మనం నాన్ వెజ్ ప్రియులం కదా, ఇష్టపడతాము. ఆయిల్ కాస్త పడుతుందండి దీనికి. వాటర్ అంతా ఇగ్గుకపోయేంత వరకు కాకరకాయని అలా డీప్ ఫ్రై చేస్తూ చేస్తూ ఉండాలి. ఫస్ట్ స్టార్టింగ్లోనే ఉప్పు కారం వేయకూడదండి. బాగా ఒక టెన్ మినిట్స్ అట్లా అయిపోయినాక కాకరకాయలో వాటర్ తగ్గి అవి బక్కగా అయిపోతాయి చూడండి. లావుగున్న కాకరకాయలు బక్కగా అయినప్పుడు అప్పుడు వేసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ పడుతుందండి ఈ కర్రీకి టైం. అంత మంట పైన అయినా హాఫ్ అన్ అవర్ పడుతుంది. చూడండి ఎంత మంట మండుతుందో. పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ ఇప్పుడు. ఇది ప్రాసెస్ మొత్తం కాకరకాయలు పెట్టిన టెన్ మినిట్స్ తర్వాత అండి. బాగా నూనెలోనే మగ్గాలి ఫస్ట్, తర్వాత ఉప్పు వేసుకుంటున్నాను. స్టార్టింగ్లోనే వేసుకున్నాం అనుకోండి ఆ కాకరకాయలని ఫ్రై కానియ్యవు, అవి ఫ్రై అయినాకనే వేసుకోవాలి ఇవి. అల్లం పేస్ట్ అండి, కచ్చా పచ్చగా దంచుకున్నానండి అల్లం పేస్ట్ని. కారం అండి, ఇది మిషన్లో కొట్టించిన కారం అండి, దంచిచ్చిన కారం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మేము పల్లెటూరు వాళ్ళమైనా కానీ వంటలు చాలా చక్కగా చేసుకుంటామండి, ఘాటు ఘాటుగా. అంటే మసాలాలు మాత్రం వేసుకోమండి. మసాలాలు వేసుకోవడం వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది, హెల్త్ పాడవుతుంది కదండి. ఆల్రెడీ నాది గ్యాస్ ఫామ్లోనే ఉన్నాను నేను, అందుకోసం అన్నీ కొంచెం. ఈ ఫ్రై కూడా నా కోసం కాదండి, మా వాళ్ళ కోసం. నేను నూనెలో డీప్ ఫ్రై చేసినవి చాలా తగ్గియాలని చెప్పారు, అందుకోసం అని తగ్గిస్తున్నాను. అవతల బెండకాయ కర్రీ నా నా కోసం అండి. ఇది తింటాను కానీ కాస్త తింటానండి, పూర్తిగా దీంతోనైతే తినను. దీనిలో అస్సలు నేను మసాలా, అవతల బెండకాయ కర్రీలో అయినా మసాలా వేయలేదు, ఈ కాకరకాయ ఫ్రైలో అయినా మసాలా వేయలేదండి. అలా కలిపేసుకొని మూత మూసే మూయకూడదండి. అలా కలుపుతూ కలుపుతూ ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ పడుతుందండి ఇది కర్రీ చేయడానికి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు కట్టెల పొయ్యి ఉంటే ఇలా ట్రై చేయండి, ఎంత టేస్టీగా ఉంటాయో వంటలు చూడండి ఫ్రెండ్స్. మీరు అసలు జనాలు అయితే వీడియో పూర్తిగా కూడా చూడడం లేదు. పూర్తిగా చూస్తేనే కదండి, మధ్యలో స్కిప్ చేసి స్కిప్ చేసి చూస్తే ఏం అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇంత కష్టపడుతున్నాం కదా మేము మీకోసం చూపించాలని చెప్పేసి.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా చేసుకొని చూడండి, మీరు ఒకసారి ట్రై చేయండి. తిన్నారా ఫ్రెండ్స్ అందరూ? లైక్ జొన్న రొట్టె అయినా, చపాతీ కర్రీ అయినా, చపాతీ అయినా, రైస్ అయినా చాలా బాగుంటుంది.